ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలోని శ్రీ కోదండ రామాలయం నందు ధనుర్మాసాన్ని పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఆ వివరాలు ఆలయ కమిటీ సభ్యులను అడిగి తెలుసుకుందాం.
జై శ్రీరామ్. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం పెనుబల్లి గ్రామం శ్రీ కోదండ రామాలయం నందు ధనుర్మాసం స్టార్టింగ్ నుంచి తెల్లవారుజామున 5 గంటల నుంచి కార్యక్రమం బిగిన్ అవుతుంది. అందులో భాగంగా ఈరోజు కోడారాయి ఉత్సవం అనే కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ ధనుర్మాస కార్యక్రమం అనేది ఈ రామాలయం ప్రతిష్ఠ చేసిన దగ్గర నుంచి కూడాను ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం రావడం జరిగింది. ఇక్కడ మన రామాలయంలో ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే నిత్యాఖండంలో ఉన్నటువంటి రామాలయం ఉంది. ఈ మన యొక్క రామాలయంలో ఉన్నటువంటి ఆండాళ్ళు అమ్మ తల్లి ఆళ్వార్లు 1982 ప్రతిష్టా కార్యక్రమంలోనే ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం ఇక్కడ మన సత్యనారాయణ స్వామి దేవాలయం బైనగూడ నందు, తర్వాత మన పెనుబల్లి కోదండ రామాలయం నందు మాత్రమే మన మండలంలో జరిగేటటువంటి ఈ గోదాదేవి కార్యక్రమం యొక్క ధనుర్మాస పూజలు ఈ రెండు దేవాలయం నిర్వహించుకోవడం జరుగుతున్నది.
ధనుర్మాసంలో భాగంగా ఈరోజు స్వామివారికి అష్టోత్తర శత క్షీరపాత్ర నివేదన కార్యక్రమంలో భాగంగా ఎందుకు చేస్తున్నామంటే, ఇవాళ గోదా తల్లి మనకు ఆండాళ్ తల్లి వివరించింది. ఏమని చెప్పింది? తిరుపావైలో రెండో పాశురం ద్వారా మనకు చెప్తుంది. అంటే తిరుపావై నియమాలు మనకి మొదటి 5 పాసురాలలో విన్నవించింది. ఆ 5 పాసుర నియమాలలో భాగంగా రెండో పాసురంలో చెప్తుందట. ఏమని? నెయ్యున్నో పాలున్నో నాట్కాలే నీరాడి అంటుంది. అంటే స్వామివారికి అమ్మవారికి మనం చేసేటటువంటి యొక్క ధనుర్మాస వ్రతంలో భాగంగా చివరి దశలో స్వామివారికి మహానైవేద్యం కింద దానికి ఉపయోగించేటటువంటి ద్రవ్యాలు అచ్చం నెయ్యితోని అచ్చం పాలతోని తయారు చేసేటటువంటి ద్రవ్యాన్ని మాత్రమే స్వామివారు స్వీకరిస్తారు అని చెప్పేసి గోదా తల్లి చెప్తుంది మనకి ఈ ధనుర్మాసంలో. దానికి తగ్గట్టుగానే ధనుర్మాసం వచ్చేటటువంటి భక్తులంతా కూడా గోపికలంతా కూడా మాకు అన్నీ కూడా అందించి ఉన్నారు. నిన్న చక్కగా పాలు ఎవరు కాదనకుండా శక్త్యానుసారంగా అందరూ కూడా ఇచ్చి ఉన్నారు.